రెండు ల్యాప్టాప్లు తీసుకున్నాం మేము, మా తమ్ముడు నేను ఇద్దరం తీసుకున్నాం. ఇవి వచ్చి పదమూడు దినాలు చెప్పాడు, పదకొండు దినాలకి తీసుకున్నాం మేము, తక్కువలోనే ఇచ్చినాడు అనమాట. బాగా పనిచేస్తాయి.
చూడండి, మన ఇండియా డబ్బులు వచ్చి ఇక్కడ పన్నెండు దినాలు పడింది. అంటే మన ఇండియా డబ్బులు వచ్చి మూడు వేల మూడు వందలు పడింది మన ఇండియా డబ్బులు వచ్చి. చూడండి, నా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేస్తున్నాను, ఎలా ఉంది క్వాలిటీ అంతా చూపిస్తా చూడండి. క్లారిటీ కూడా సూపర్గా వస్తున్నది అనమాట. నా వీడియో ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. ఇది టచ్ కూడా పనిచేస్తుంది దీనికి. మన సింపుల్గా ఏదైనా సినిమాలు పెట్టుకోవడానికి ఏదైనా వాట్సాప్ ఐఎంఓ డౌన్లోడ్ చేసుకొని సింపుల్గా ఫోన్ మాట్లాడుకోవచ్చు ఈ టైం పాస్ అయినప్పుడు ఇలా సినిమాలు పెట్టుకోవడానికి. అందువల్ల నేను తీసుకున్నాను. నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, నాకు తెలియదు దీని గురించి, పెద్దగా చదువుకోలేదు. నాకు చాలామంది కూడా కామెంట్లు చేస్తున్నారు ఇంగ్లీష్లో, నాకు చదువు రాదు, వాళ్ళు తెలుగులో టైప్ చేస్తే నేను చదవగలుగుతాను. దానివల్ల నేర్చుకోవాలని చెప్పి సింపుల్గా దీన్ని తెచ్చుకున్నాను అనమాట. ఎలా చేయాలి ఏంటి అనేది మొత్తము చూడండి. ఈ వీడియో కూడా లాస్ట్కి అన్ని ప్రతి ఒక్కటే ఉంటాయి దీంట్లో, డౌన్లోడ్ చేసుకోవచ్చు మనము. జబర్దస్త్ కూడా పెట్టాను చూడండి. సౌండ్ రాకూడదు, సౌండ్ వస్తే కాపీరైటింగ్ పడతానని చెప్పి నేను ఏం చేయలేదు. నేను స్క్రీన్ మీద కూడా ఫోటో కూడా పెట్టాను, ఫుల్ స్క్రీన్ వచ్చింది ఫోటో.